బీజేపీ పార్టీ గెలిచినంత మాత్రాన ఇతర పార్టీలను చులకనగా మాట్లాడడం, రాష్ట్ర అధికార పార్టీ మంత్రులను అవమానకరంగా మాట్లాడడం అది భావ్యం కాదు. మరి గెలుపోటములు అనేది సహజం. ఈసారి మీరు గెలవచ్చు, మరొకసారి ఇంకొకరు గెలవచ్చు. అంత మాత్రాన అహంకారపూరితంగా మాట్లాడడం అనేది ఏ పార్టీకి, ఏ నాయకులకు, ఏ కార్యకర్తలకు కూడా అది భావ్యం కాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఆ గెలుపోటములు కూడా దాదాపు చాలా దగ్గరి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. కేవలం కొన్ని పార్టీల ప్రలోభాల మూలంగా, కొన్ని పార్టీల సపోర్ట్ల మూలంగా ఆ రెండు స్థానాలు కూడా మేము కొద్ది దూరంలోనే కోల్పోవడం జరిగింది. కనుక మరి స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ పార్టీ నాయకులు నిన్న మా నాయకుడైనటువంటి పొన్నం ప్రభాకర్ పైన ఇష్టానుసారంగా మాట్లాడడం, షేమ్ షేమ్ అని చెప్పి కొన్ని మాటలు జారడం అది ఆ పార్టీకి కానీ ఆ నాయకులకు కానీ మంచిది కాదనే విషయాన్ని నేను పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ఏదైనా ఉంటే పోటీ పడదాం మంచి పని చేయడంలో. జాతీయ పార్టీగా కేంద్రంలో అధికారంలో మీరు, రాష్ట్రంలో అధికారం ఉన్న మేము ఈ సమాజాన్ని అభివృద్ధి చేసే విధంగా, పేద ప్రజలకు డెవలప్మెంట్ చేసే విధంగా ఆలోచనలు చేసుకుందామని చెప్పి, ఇక ముందు కూడా ఆ విధంగా మాట్లాడొద్దని చెప్పి ఆ స్థానిక నాయకులందరినీ కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఇక ముందు కూడా ఎవరు కూడా ఆ విధంగా మాట్లాడొద్దని చెప్పి తెలియజేస్తున్నాం.
నిన్న జరిగినటువంటి బీజేపీ వాళ్ళు విజయోత్సవ ర్యాలీలో మాజీ బీజేపీ అధ్యక్షులు పృథ్వీరాజ్ గారు మాట్లాడుతూ మా మంత్రి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సేమ్ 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 అంటే ఏంటి, దానికి అర్థం నీకే తెలియదు. ముఖ్యంగా బండి సంజయ్ అంత టోని బాని అంటాడు, కానీ ముఖ్యంగా విషయం చెప్పాల్సిందంటే అప్పుడు పొన్నం ప్రభాకర్ తెలంగాణ ఉద్యమంలో తిరిగినప్పుడు బండి సంజయ్ ఎక్కడున్నాడు? తెలంగాణ కోసం తిరిగిన వీరుడు ఆయనే, మన మంత్రి గారు. ముఖ్యంగా ఇంకా విషయం, ఇక్కడ ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని పడ్డాయి, బీజేపీకి ఎన్ని పడ్డాయి, దానికి సిద్ధమా? ఏ తెలియకుండా ఏదో ఏ నోటికి ఏదో వస్తే మాట్లాడడం మంచిది కాదు. అలాగే ఈ మొత్తం మీద ఒక మొత్తం 5,000 ఓట్లు అంటే మినిమం 2500 ఓట్లు, అది కొద్ది ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అప్పుడు జీవన్ రెడ్డి మినిమం 26,000 ఓట్లతో గెలవడం జరిగింది. కాబట్టి నోరు అదుపులో పెట్టుకోవాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
ఎమ్మెల్సీ ఎలక్షన్లల్లా ఓడుడు గెలవడం సహజం, ఎవరిదైనా ఎవరికైనా ఏ పార్టీకైనా. ఒకసారి ఆ పార్టీకి ఎక్కువ రావచ్చు, ఒకసారి ఈ పార్టీకి ఎక్కువ రావచ్చు. ఏ తప్పు జరిగినా అధిష్టాన వర్గం కొద్దిగా నారాజుగా ఉన్నా ఈ దీంతో అయ్యేది లేదు, ఓడిపోతే దీంతోనే మనకు ఏం చేసేది లేదు. అది కొద్ది తేడా. ఆ పార్టీ ఒక 3000 ఓట్లు 2500 వస్తే మనం గడ్డకు పడదాం, మనమే పడదాం. మరి కొంత చిన్న పిల్లలందరూ మరి ఈ నోట్లు వచ్చడానికి కూడా 56,000 నౌకర్లు ఇస్తేనే వాళ్ళు వేసిర్రు. అయ్యో వీళ్ళు ఇళ్ళ ఊళ్ళల్లో నౌకరు వచ్చిన వాళ్ళు మనం మళ్ళీ కాంగ్రెస్కి వేస్తేనే మేము ఉన్నోళ్ళకు నౌకర్లు వస్తాయి అనే దాని మీద మనకు వచ్చినాయి. మనం తగ్గా పారుగా నడిచింది ఎలక్షన్. తగ్గా పారుగా నడిచినాక ఇప్పుడు వీళ్ళు ఏదో మాకు మొత్తం తెలంగాణ మొత్తం మేమే ముఖ్యమంత్రులు అన్నట్టుగా వీళ్ళు మాట్లాడడం, పూట రాగుతూ ఏనాడు ఏట్ల రావు దిత్తనని పోతే అది అక్కెరాని ముచ్చట్లు, అది వాళ్ళ స్వభావం కాదు. అవి ఆలోచించుకొని వెనక ముందు ఏం మాట్లాడాలని తెలుసుకొని మాట్లాడాలి. మంత్రి అనేటాయనే గట్లా వాళ్ళు ఎంపీ అనేటాయనే గట్లా మాట్లాడితే మరి చిల్లరోళ్ళు మరి వాళ్ళ తాయి వాళ్ళకు వాళ్ళు మాట్లాడాలి, తాయి మించిన మాటలు మాట్లాడాలి. తాయిని మించిన మాటలు మాట్లాడితే ఇప్పుడు కాకుండా ఎప్పుడో ఒకసారి ఎఫెక్ట్ అవుతుంది. దాన్ని ఆజ్ఞలో పెట్టుకొని ఎట్లా మాట్లాడితే రేపు అక్కడికి వస్తుంది అనేది రేపటిది చూడాలి, ఇప్పటిది కాదు. నువ్వు అనగానే నువ్వు అవన్నీ నిజాలు కావు. నువ్వు ఒకటి పుట్టిస్తే బట్టగాల్చి మీద అది అక్కర్రాని ముచ్చట్లు. అవన్నీ ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా ఒకళ్ళ మీద వట్టిగా అపగండాలు వేసుకున్నాడు వాళ్ళ నాశనానికే అట్లా ఉంటుంది. అది ఎవరైనా మంచిగా ఈ కాడికి వెళ్ళైనా ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీలో చేసుకోవచ్చు, ఎవరికి వాళ్ళు ఎక్కువ మెజార్టీ తెచ్చుకోవచ్చు, ఎవరికి వాళ్ళు మనకు పనసు తెచ్చుకోవచ్చు, పనులు చేసుకోవచ్చు, ఊర్లో అభివృద్ధి చేయవచ్చు. కానీ ఇప్పుడు 4 ఏళ్ళ కనుక ఇప్పుడు ఆయన గెలిచి ఆయన చేసేది కూడా ఏం లేదు. ఇప్పుడు 5 ఏళ్ళు ఐదో 4 ఏళ్ళు ఇంకా మళ్ళీ కూడా గెలుస్తాం కాంగ్రెస్. దానికోసం ఈయన గెలిచి చేసేది లేదు, ఆయన బండి సంజయ్ చేసేది లేదు, ఈయన చేసింది లేదు, ఎవరు లేదు మనకు. ఇప్పుడు ఏం చేయరు, అది ఇప్పుడు కూడా చేయరు వాళ్ళు. వాళ్ళు ఏం తెచ్చినా సాటు సాటుకు మోటార్లు కొనిస్తారు, సాటు సాటుకు ఎవరిని తెలియకుండా ఇవి కొనిస్తారు అవి కొనిస్తారు, ఒక 10 మందిని పట్టుకుంటారు. వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు. కానీ వాళ్ళది ఇప్పుడు అక్కడికి వాళ్ళకి కొద్దిగా కొద్దిగా మంచిగా వచ్చింది, మనకు కొద్దిగా తేడా ఉన్నది. ఇప్పుడు కొద్ది తేడా, ఒక చింతాకంత, దానికి దీనికి సంబంధం లేదు. ఈ ఎలక్షన్లో బాధపడవలసిన పని లేదు. రేపు నడవ స్థానిక సంస్థలలో హై క్లాస్గా మెజార్టీ తెచ్చుకొని ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, స్థానిక మన మున్సిపాలిటీలు, సర్పంచ్లది అది వేరు, అది గెలుస్తారు ఎవరైనా ఊళ్ళో పలుకుబడిని బట్టి ఏది బట్టి అది ఉన్నవాళ్ళు, అది ఏదైనా మనిషిని చూస్తారు, ఊళ్ళో అందరూ చూస్తారు, అది వేరు. అది కూడా కాంగ్రెస్ మెజార్టీ ఉంటుంది మొత్తం. ఎందుకంటే 4 ఏళ్ళు ఇవ్వలేవు. ఇప్పుడు వేరే పార్టీ అయినా గెలితే వాళ్ళకి పని సత్తదా?
రాదు కనుక ఇప్పుడు మొత్తం సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీసిటీలు, మున్సిపాలిటీ మెంబర్సు, మున్సిపాలిటీ చైర్మన్లు అన్నీ జిల్లా పరిషత్తుకు కూడా కాంగ్రెస్కే ఫుల్ గెలుస్తాయి. వీళ్ళ కోసం బాధపడవలసింది లేదు, వీళ్ళు అన్నదానికి నారాజు పడేది లేదు. వాళ్ళకు వాళ్ళే వెనకకు గుంజుకొని అయ్యో ఎందుకు అంటే కదా అని తలకాయ కిందకి వేసుకోవాలి. రైట్, thank you. Congress జిందాబాద్.